Luke sixth chapter
లూకా సువార్త ఆరవ అధ్యాయము
and verse twenty-six.
ఇరవై ఆరో వచనము.
Woe unto you when all people speak well of you, for their fathers did to their false prophets.
మనుష మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ, వారి పితరులు అబద్ధ ప్రవక్తలకు అదే విధంగా చేసిరి.
Many people flatter and flatter anyone,
చాలామంది ఎవరినైనా సరే ఎంతగానో పొగుడుతూ ఉంటారు.
but the people flatter you.
ప్రజలు మిమ్మల్ని కొనియాడినప్పుడు
God says, woe unto you.
దేవుడు సెలవిస్తున్నాడు, అలా పొగిడినప్పుడు మీకు శ్రమ అని.
That may be the downfall of your religion.
అయితే అదే నీ యొక్క భక్తి జీవితంలో పడిపోవుటకు కారణం అవ్వచ్చు.
You must be very careful when anyone praises you and flatters you.
కనుక ఎవరైనా మిమ్మల్ని పొగిడినప్పుడు మీరు ఎంతో జాగ్రత్త వహించాలి.
In the olden days, there were false prophets.
మరి పాత నిబంధన సమయంలో, పాతకాలంలో అక్కడ ప్రవక్తలు ఉన్నారు.
They were deceived because of the people, and they also deceive people.
అయితే ఆ ప్రవక్తలు ప్రజలను మోసగించారు, అదే రీతిగా ప్రజలు కూడా వారిని మోసగించారు.
They give the false gospel to them.
ఈ ప్రవక్తలు వారికి అబద్ధ బోధన ఇస్తూ ఉండేవారు.
When any rich man comes, they praise that rich man
ఎవరైనా ధనవంతుడు వస్తే ఆ ధనవంతుణ్ణి పొగుడుతూ ఉండేవారు.
because the, that man gives some money and uh, gives many offerings.
ఎందుకంటే ఆ వారు ధనవంతులు గనక వారు ఎంతో అర్పణలను ఇస్తారు గనక.
So that is, they are deceiving the people.
ఆ రీతిగా ప్రజలను వారు మోసగిస్తూ ఉండేవారు.
And the false teachers, they deceive the people, and the people deceive the false prophets also.
అబద్ధ అబద్ధ బోధకులు ప్రజలను మోసగిస్తూ వచ్చారు. అదే రీతిగా ప్రజలు ఈ అబద్ధ బోధకులను మోసగిస్తూ వచ్చారు.
Yeah, they praise the rich people.
వారు ధనవంతులైన వారిని పొగిడేవారు.
Their concentration, their eyes are on the pockets of the rich people.
వారి కేంద్రీకరణ అంతా ధనవంతులైన వారి జేబుల పైనే ఉండేది.
Yeah, likewise, many people are deceived and they become the false people and false prophets and false prophets.
ఆ రీతిగా చాలామంది ప్రజలు కూడా మోసపోయి అబద్ధ ప్రజలుగా వారు మారారు, అబద్ధ బోధకులుగా వారు మారారు.
Real people, they must speak as it is to other man.
నిజమైన వ్యక్తులు ఉన్నది ఉన్నట్లుగా ఎదుటి వారితో మాట్లాడాలి.
But people, they do not speak like that.
అయితే సాధారణంగా ప్రజలు ఆ రీతిగా మాట్లాడరు,
They do not speak the truth.
వారు సత్యము మాట్లాడరు.
A liar, if he is a rich man and honored man, these false prophets and teachers, they will not say, you are a liar.
ఒకవేళ ఒక ధనవంతుడై ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి అయి అతడు అబద్ధికుడైనప్పుడు ఈ అబద్ధ బోధకులు నీవు అబద్ధికుడవు అన్న మాట వారితో పలకలేరు.
They are creating the spirit of falsehood.
వారు కేవలము అబద్ధపు ఆత్మను తయారు చేసుకుంటారు.
Yeah, Uh, They are sending them to hellfire.
వారిని నరకాగ్నిలోనికి పంపిస్తారు.
So what does the word of God say?
ఈ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది?
A real friend makes wounds to the heart of the other person.
నిజమైన స్నేహితుడు గాయములు చేస్తాడు హృదయంలో.
If he is a false teacher, he will give him so many kisses.
లేదు, అబద్ధికుడైతే గనక ఎన్నో ముద్దులు పెడతాడు.
Always some preachers say, clap, clap, clap. For every word they will say, say glory to God and clap.
చాలామంది బోధకులు వారు చెప్పే ప్రతి మాటకు దేవునికి మహిమ కలుగును గాక, చప్పట్లు కొట్టండి అని చెప్తూ ఉంటారు.
That's how they are, they will drive away the Spirit of God.
ఆ రీతిగా దేవుని ఆత్మను వారు పారద్రోలుతూ ఉంటారు.
When they speak in the messages,
వారు వర్తమానం ఇస్తూ మాట్లాడుతున్నప్పుడు
any amusing word,
ఏదైనా అద్భుతమైన మాట వస్తే
immediately they say clap, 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 clap.
వెంటనే చప్పట్లు కొట్టాలి అని చెప్తూ ఉంటారు.
They do not know the claps bring them curse.
ఆ చప్పట్లు వారి మీదికి శాపాన్ని తీసుకొస్తాయన్న విషయం వారికి తెలీదు.
And, and preacher and also the people also.
బోధకులైతేనేమి, ప్రజలైతేనేమి,
They like the people to clap.
వారు ఆ ప్రజలందరూ చప్పట్లు కొట్టాలని ఆశపడుతూ ఉంటారు.
The preachers want the claps of the people.
ఈ బోధకులు అక్కడున్న ప్రజల యొక్క మెప్పును, చప్పట్లను కోరుతారు.
It's not right.
అది సరైంది కాదు.
When people like you or not,
ప్రజలు నిన్ను ఇష్టపడినా ఇష్టపడకపోయినా
you have to give the word as it is.
నీవు వారికి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి.
Black means black, white means white.
నలుపు అనగా నలుపే, తెలుపు అంటే తెలుపే.
Yeah, you cannot make them a disguisers or make them deceitful.
వారిని వేషధారులుగా కానీ లేదా మోసపరచబడే వారిగా, మోసగించే వారిగా తయారు చేయొద్దు.
They, in their hearts, they want all applauds of the people.
అంతరంగంలో వారు ప్రజల యొక్క మెప్పుదలను కోరుకుంటూ ఉంటారు.
Uh, that's why they want greetings of the people.
అందు నిమిత్తమే ప్రజల నుంచి గ్రీటింగ్స్ని కోరుకుంటూ ఉంటారు.
Yeah, in the main roads, when they come across any man,
main రోడ్లలో, రోడ్ల పైన లేదా ఏ వ్యక్తినైనా వారు కలుసుకున్నప్పుడు, వారు ఎదురుపడినప్పుడు
when they come across, they wish, they want, they like the greetings of other people.
ఆ ఇతరులు వీరిని వందనాలు చెప్పాలి అని కోరుకుంటారు.
Uh, that is the nature of the devil.
అది సాతాను స్వభావము.
It shows the pride in yourself.
అది నీలో గర్వం ఉన్నదనేది సూచిస్తుంది.
Easily it is known that you are a proud man.
ఎంతో సులభతరంగా కనుగొనవచ్చు నువ్వు గర్విష్ఠుడవు అని. ఆ రీతిగా
Yeah, even in your inside heart,
నీ హృదయ అంతరంగములో కూడా
you should not like that others must praise you.
ఇతరులు నిన్ను పొగడాలి అని ఎంత మాత్రం కోరుకోనవద్దు.
There are some other people, they give help to people, other, others.
మరికొంతమంది ఉంటారు, వారు ఇతరులకు సహాయం చేస్తారు.
They want that others must know that they are helping that poor man.
ఆ సహాయం చేసినప్పుడు వేరే అందరూ కూడా ఈ సహాయాన్ని వారు తెలుసుకోవాలి అని ఆశపడతారు.
When they give alms,
వారు సహాయ కార్యక్రమాలు చేసినప్పుడు పాత సమయాల్లో
in the olden days, they used to use a horn
వారు ఒక బూరను ఉపయోగించేవారు.
so that other people see that uh, thing.
ఆ బూర ఊదినప్పుడు మరి ఇతరులందరూ కూడా వీరు చేసే కార్యం చూడాలి అని.
They do not know that they are in mire inside.
వారి అంతరంగంలో బురద గుంట ఉంది అనేది తెలియదు.
That's why you must be careful when others flatter you and praise you.
కనుకనే ఇతరులు మిమ్మల్ని పొగిడినప్పుడు మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
The words of Jesus
దేవుని వాక్యము లేదా యేసు మాటలు
wants us how to live a Christian life,
ఏ రీతిగా ఒక క్రైస్తవ జీవితం జీవించాలి అనేది హెచ్చరిస్తూ ఉంటుంది.
how to lead a Christian life.
క్రైస్తవ జీవితాన్ని ఎలాగ కొనసాగించాలి.
Jesus is a meek person.
యేసుక్రీస్తు సాత్వికులు, ఆయన దీనుడు.
He is lowly. That's why he wants people to come to him first.
అందునిమిత్తమే ఆయన మొదటగా ప్రజలు నా యొద్దకు రావాలి అని చెప్పారు.
This is the time to search your heart.
ఇదే సమయము నీవు నీ హృదయాన్ని పరీక్షించుకోవడానికి.
Where all you wanted the applause of others.
ఇతర ప్రజల యొక్క మెప్పును నువ్వు ఎక్కడెక్కడైతే కోరుకున్నావో,
If your friend always says you are a nice person, you are a very good person, and you are a great person, you are like that heroine. If anybody says like that, you are puffed up.
ఒకవేళ నీ స్నేహితులు నిన్ను గనక నువ్వు ఎంతో మంచివాడవు, గొప్పవాడవు, ఎంతో మంచితనం ఉంది, లేదా నువ్వు ఎంతో ఆ వ్యక్తిలాగున్నావు, హీరోయిన్ లాగున్నావు, ఎలాగన్నా కానీ వెంటనే నువ్వు అతిశయపడిపోతూ ఉంటావు.
It's nothing wrong when people praise you.
ప్రజలు నిన్ను పొగడము అనేది అది ఏది తప్పు కాదు, కానీ
It is a spontaneous thing or a natural thing.
అది అనుకోకుండా అప్పటికప్పుడు వచ్చేదిగా ఉంటుంది, సహజమైనదే.
But the, the, but the trouble is with you only.
అయితే అక్కడ ప్ర సమస్యల్లా నీ నుండే ఉంది.
What is that problem?
ఏంటి ఆ సమస్య?
If others say you are like a hero,
ఒకవేళ ఇతరులు నిన్ను హీరోగా ఉన్నావు అని చెప్తే దాన్ని తీసుకోకూడదు.
don't receive that. Your ears may hear. So when you are puffed up, when others flatter you,
ఇతరులు మిమ్మల్ని పొగిడినప్పుడు మీరు ఉప్పొంగిపోతే ఆ పాపము నీలోనే ఉండిపోతుంది.
that sin is in you. Others praising you, it is okay.
ఆ ఇతరులు మిమ్మల్ని పొగిడినారు, అది పర్వాలేదు.
But, but immediately you will receive the attack of the devil.
కానీ వెంటనే నీవు ఆ సాతాను యొక్క దాడిని అంగీకరిస్తూ తీసేసుకుంటున్నావు.
Once I went to a place to conduct a Christmas meeting.
ఒకమారు నేను క్రిస్మస్ మీటింగ్ కండక్ట్ చేయడానికి ఒక స్థలానికి వెళ్ళాను.
One man came to me
ఒక వ్యక్తి నా యొద్దకు వచ్చారు.
and he said, <clears throat> I am once a singer, nice singer.
అతను చెప్తూ ఉన్నారు, ఒకప్పుడు నేను ఎంతో గొప్పగా పాటలు పాడేవాడను, కానీ ఇప్పుడు నేను పాటలు పాడలేను.
Now I cannot sing. Why? What is the matter?
ఏంటి ఈ సంగతి, ఎందుకు పాడలేరు?
Once upon a time, he went to a Christmas meeting.
ఒక సమయంలో అతను ఒక క్రిస్మస్ మీటింగ్కి వెళ్ళాడంట.
There he sang a song.
అతడు అక్కడ ఒక పాట పాడాడు.
It was so nice.
అది ఎంతో బాగుంది.
People clapped and clapped and clapped.
ప్రజలు అందరూ కూడా ఎంతగానో చప్పట్లు కొట్టారు, ప్రశంసించారు.
But after some time, some of them, they went to the organizer
అయితే కొంత సమయం తర్వాత వారిలో కొంతమంది అక్కడ ఆర్గనైజ్ చేసిన వ్యక్తి వద్దకు వెళ్ళారు.
and we want him, that person, to sing again.
మేము ఇందాక పాట పాడిన వ్యక్తి మరలా పాడాలి అని కోరుతున్నాము అని చెప్పారు.
And the organizer said, once more that person must sing.
ఆ నిర్వహించే వ్యక్తి మరలా ఆ వ్యక్తి వచ్చి పాట పాడాలి అని అనౌన్స్ చేశారు.
So during this little time,
ఈ కొంత సమయము వ్యవధిలోనే
the devil attacked him.
సాతాను అతని పైన దాడి చేశాడు.
Oh, I am a great man.
ఓహో, నేను ఎంత గొప్పవాడను.
And again he was called
వెంటనే అతను మరలా పిలువబడ్డాడు,
and he stood up to sing.
నించున్నాడు పాట పాడడానికి.
The Lord smote his mouth.
దేవుడు అతని గొంతును మొత్తాడు.
He was not able to sing.
అతను పాట పాడలేకపోతున్నాడు.
And with great shame he returned.
ఎంతో గొప్ప అవమానంతో వెళ్ళిపోయాడు.
He, he was speaking, but he cannot sing God's songs.
అతను మాట్లాడగలుగుతున్నాడు, కానీ దేవుని పాట పాడలేని పరిస్థితికి వచ్చాడు, పాడలేకపోతున్నాడు.
Now you must know what happened.
అయితే ఈ సమయంలో మీరు తెలుసుకోవాలి ఏం జరిగింది అని.
God doesn't want you to be flattered, you to be praised, and you to get any applause.
దేవుడు నీవు పొగడబడాలి, నీవు ప్రశంసించబడాలి అని ఎంత మాత్రము కోరట్లేదు.
That is a dangerous state.
అది ఎంతో ప్రమాదకరమైన పరిస్థితి.
Whenever you come to speak or whenever you do some good work, be careful the devil will not deceive you.
నీవు ఏ మంచి కార్యము చేసినా నువ్వు ఎంతో జాగ్రత్తగా ఉండాలి, సాతాను నిన్ను మోసగించకుండా.